Hi friends, welcome back our YouTube channel. మీరు చూస్తున్నారు RV Prasad tech channel. Friends, ఈరోజు మన వీడియోలో మనకు ఇంగ్లీష్ రాకున్నా కూడా మనకు నచ్చిన లాంగ్వేజ్లోకి ట్రాన్స్లేట్ చేసుకొని మనం డైరెక్ట్గా మెసేజ్ అనేది పంపించవచ్చు. వాట్సాప్ ద్వారా కానీ, ఎస్ఎంఎస్ ద్వారా కానీ, ఇంకేమైనా నోట్స్లో కూడా మనకు నచ్చినటువంటి లాంగ్వేజ్లో. ఫర్ ఎగ్జాంపుల్గా మనం ఇక్కడ తెలుగులో మాట్లాడుతున్నాం. ఈ తెలుగులో మాట్లాడేది ఆటోమేటిక్గా ఇంగ్లీష్లో అనేది ట్రాన్స్లేట్ అవుతుందన్నమాట. ఆటోమేటిక్గా ట్రాన్స్లేట్ అయ్యి మనం దాన్ని వాట్సాప్ ద్వారా కానీ లేదంటే ఎస్ఎంఎస్ ద్వారా కానీ డైరెక్ట్గా పంపించవచ్చు. ఈ ప్రాసెస్ అనేది చేయాలంటే ఒక సెట్టింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఆ సెట్టింగ్ ఏంటో ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో అయితే మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ సింబల్ యాక్టివ్ చేసి పైన ఆల్ అని వస్తుంది, ఆల్ మీ క్లిక్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు ఫస్ట్ టైం నోటిఫికేషన్లో తెలుసుకోవచ్చు అనమాట. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనం ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్గా చూపిస్తా చూడండి. ఇక్కడ వాట్సాప్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మెసేజ్ బాక్స్లో ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తున్నా, అవతల ఫ్రెండ్ నాకు ఇంగ్లీష్లో మెసేజ్ పంపిస్తున్నాడు. ఇంగ్లీష్లో మెసేజ్ పంపించేటప్పుడు మనం తెలుగులో దాన్ని రోమన్ తెలుగు లేదంటే తెలుగులో మెసేజ్ పంపించడం మనకు కొంచెం ఇన్సల్ట్గా అనిపించినప్పుడు మనం ఏం చేయాలంటే మనం కూడా దాన్ని ఇంగ్లీష్లోనే డైరెక్ట్గా మెసేజ్ అనేది పంపించవచ్చు. కానీ మనం దాన్ని తెలుగులోనే చెప్తాం, కానీ తెలుగులోనే టైప్ చేస్తాం, కానీ అది ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ అయ్యి వెళ్తుందనమాట. ఎలాగనో ఇప్పుడు చూద్దాం. సింపుల్గా ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఈ యొక్క ట్రాన్స్లేట్ మీద మనం క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేసిన తర్వాత మనం ఏదైతే మాట్లాడాలి లేదంటే ఏదైతే టైప్ చేయాలనుకుంటున్నామో ఆ లాంగ్వేజ్ అనేది ఇక్కడ ఫస్ట్ మనం సెట్ చేసుకోవాలి. ఇక్కడ నేను తెలుగు అనేది ఇప్పుడు నేను తెలుగులో మాట్లాడుతున్నా కాబట్టి తెలుగు అనేది ఇక్కడ నేను సెట్ చేశాను. తర్వాత వచ్చేసి ఏ లాంగ్వేజ్లోకి మనకు ట్రాన్స్లేట్ అవ్వాలి, ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ అవ్వాలి కాబట్టి నేను ఇక్కడ ఇంగ్లీష్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనకు టైప్ చేయడానికి కూడా చేత కావడం లేదు, రావడం లేదు. అలాంటప్పుడు డైరెక్ట్గా మనం మాట్లాడవచ్చు అనమాట. మాట్లాడింది కూడా ఆటోమేటిక్గా రికార్డ్ అయ్యి అది ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ అవుతుంది. ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇక్కడ నేను ఈ యొక్క వాయిస్ రికార్డ్ అని చెప్పేసింది కదా, దీని మీద ఈ యొక్క మైక్ మీద క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుతున్నామో చూడండి, మనం మాట్లాడేది ఆటోమేటిక్గా ఇక్కడ మనకు మెసేజ్ బాక్స్లో వస్తుంది చూడండి. దీన్ని మనం డైరెక్ట్గా మనం ఏం చేయాలంటే సెండ్ చేయాలన్నమాట. ఇక్కడ చూడండి, నేను ఇప్పుడు సెండ్ చేశా. ఇప్పుడు ఇక్కడ నేను మాట్లాడింది కంప్లీట్గా ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ అయ్యి వచ్చింది చూడండి. After clicking see what we are talking now, what we are talking automatically here we get in the message box, see what we have to send directly, what we have to do say అని చెప్పేసి. అంటే నేను ఏదైతే చెప్పానో అది ఆటోమేటిక్గా ఇంగ్లీష్లోకి కన్వర్ట్ అయ్యింది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్గా ఇంకొకటి చూద్దాం. సింపుల్గా మనం ఈ యొక్క మైక్ మీద క్లిక్ చేసి నేను సినిమాకి వెళ్తున్నా అని చెప్పేసి చెప్తా చూడండి. నేను సినిమాకి వెళ్తున్నా, నువ్వు కూడా రావాలనుకుంటే త్వరగా వచ్చేయి, ఇద్దరం కలిసి వెళ్దాం.
ఓకే, ఓకే మీద క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, I am going to the cinema, if you want to come soon, let go together అని చెప్పేసి రావడం జరిగింది చూడండి. దీన్ని సింపుల్గా మనం సెండ్ చేసేయచ్చు అనమాట. ఇంకొకటి చూడండి, ఫర్ ఎగ్జాంపుల్గా నేను భోజనం చేస్తున్నాను, నువ్వు కూడా త్వరగా రా, ఇద్దరం కలిసి భోజనం చేద్దాం. ఓకే, ఇక్కడ చూడండి, సెండ్ చేయండి. ఇక్కడ చూడు, for example I am having lunch, you also come quickly, let's have lunch together అని చెప్పేసి వచ్చింది చూడండి. ఇదే మనము హిందీలో కూడా మనం ట్రాన్స్లేట్ అనేది చేయొచ్చు అనమాట. మనం తెలుగులో మాట్లాడతాం, హిందీలోకి ట్రాన్స్లేట్ అవుతుంది. అలా హిందీలోకి ట్రాన్స్లేట్ కావాలంటే ఇక్కడ ఇంగ్లీష్ అని చెప్పి కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేసి మనం హిందీ అని చెప్పి కనిపిస్తుంది కదా, హిందీని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చెప్దాం చూడండి. సింపుల్, ఇక్కడ నుంచి మనం టైప్ కూడా చేయొచ్చు. టైప్ చేయడానికి రావడం లేదనుకుంటే డైరెక్ట్గా మనం వాయిస్ కమాండ్ ఇవ్వచ్చు అనమాట. నేను వాయిస్ కమాండ్ ఇచ్చే చెప్తున్నా, మీరు టైప్ చేయాలంటే టైప్ కూడా చేయొచ్చు. ఇక్కడ వాయిస్ కమాండ్ డైరెక్ట్గా వాయిస్ కమాండ్ క్లిక్ చేసి నేను భోజనం తినడానికి వెళ్తున్నా, మీరు కూడా త్వరగా రండి, అందరం కలిసి కూర్చొని తినేద్దాం. ఓకే, ఇక్కడ మనం సెండ్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, మనకు my దోపహర్ కా ఖానా ఖానే జా రహా హూँ, తుమ్ భీ జల్దీ ఆ జాओ ఔర్ హమ్ సబ్ సాత్ బైఠ్ కర్ ఖానా ఖాయేంగే. ఇలాగా మీరు కూడా చూడండి, స్వచ్ఛమైన హిందీ. మనం ఇంత హిందీ కూడా క్లియర్గా మనం రాయలేమేమో, ఎందుకంటే క్లియర్గా హిందీ అనేది ట్రాన్స్లేట్ అయ్యి వచ్చిందనమాట. కానీ ఇలాగా సెట్టింగ్స్ మీకు కూడా వాట్సాప్లో కానీ మీ యొక్క కీబోర్డుకు ఇలా రావాలంటే దీనికి సింపుల్గా సెట్టింగ్ అనేది ఉందన్నమాట. సెట్టింగ్స్ లేకైతే ఇప్పుడు వెళ్దాం, కానీ వీడియో చూస్తూ చూస్తూ వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ సెట్టింగ్ ఎలా చేయాలనేది అయితే చూద్దాం. సింపుల్గా మనం ఏం చేయాలంటే మొబైల్ సెట్టింగ్స్ అనేది ఓపెన్ చేయాలి. ఇక్కడ సెట్టింగ్ కనిపిస్తుంది కదా, ఈ యొక్క సెట్టింగ్ మీద క్లిక్ చేసి ఇక్కడ కొంచెం స్క్రోల్ డౌన్ చేయాలి. స్క్రోల్ డౌన్ చేసినట్లయితే ఇక్కడ అడిషనల్ సెట్టింగ్స్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కీబోర్డ్ అండ్ ఇన్పుట్ మెథడ్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కరెంట్ కీబోర్డు అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. దీన్ని సెలెక్ట్ చేసిన తర్వాత మీకు జీ బోర్డ్ అని చెప్పేసి వస్తుంది చూడండి. ఈ యొక్క జీ బోర్డుని మీరు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఈ జీ బోర్డులో మీరు తెలుగు అయినా పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు. కానీ మైక్రోసాఫ్ట్ ఈ మిగతా మీరు ఏమైనా కూడా డిఫాల్ట్గా ఏమైనా ఉంటే గిన అవి తీసేసి ఓన్లీ జీ బోర్డును మాత్రం మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మేనేజ్ కీబోర్డ్స్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేసి తర్వాత దీన్ని లాంగ్వేజ్లు అనేది మీరు యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ జీ బోర్డ్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేసి ఇక్కడ మీకు లాంగ్వేజెస్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేసి మీకు నచ్చిన లాంగ్వేజ్ ఇక్కడ నుంచి మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు అనేది యాడ్ చేసా. ఇంకా యాడ్ కీబోర్డ్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేసి మీకు నచ్చిన లాంగ్వేజ్ ఏదైనా కూడా మీరు ఇక్కడ నుంచి మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ప్రెజెంట్ అయిందంటే కీబోర్డ్లో ఓన్లీ తెలుగు మాత్రమే నేను యాడ్ చేశాను అనమాట. ఇక్కడ మీరు ఇలా లాంగ్వేజ్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత సింపుల్గా బ్యాక్ వచ్చేసి ఇక్కడ మీరు బ్యాక్ వచ్చేసి ఇక్కడ కరెంట్ కీబోర్డ్లో ఇక్కడ జీ బోర్డుని మాత్రం మీరు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీకు డైరెక్ట్గా మీ యొక్క మెసేజ్లో కానీ లేదంటే కీప్ నోట్స్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఈ యొక్క నోట్స్లో కూడా మీరు ఏదైనా ఒక మెసేజ్ పంపించాలంటే ఈ యొక్క కీబోర్డ్ అనేది డైరెక్ట్గా ఈ యొక్క జీ బోర్డ్ అనేది ఇక్కడ మనకు రావడం జరుగుతుంది అనమాట. ఇక్కడ నుంచి మీరు ఏదైనా కూడా కంప్లీట్గా ట్రాన్స్లేట్ అనేది చేయొచ్చు. ఇప్పుడు నేను మాట్లాడేది కూడా సింపుల్గా ట్రాన్స్లేట్ అనేది అవుతుంది అన్నమాట. ట్రాన్స్లేట్ కావాలంటే ఈ యొక్క ట్రాన్స్లేట్ మీద ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ లాంగ్వేజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ నేను తెలుగులో మాట్లాడతా కాబట్టి తెలుగు, తర్వాత దీన్ని ఇంగ్లీష్లో కావాలనుకుంటున్నాం కాబట్టి ఇంగ్లీష్ అనమాట. ఇక్కడ మనం టైప్ ఏం చేయొచ్చు డైరెక్ట్గా. ఇక్కడ టైప్ చేయాలంటే టైప్ కూడా అవుతుంది. మనం టైప్ చేయడానికి అంత టైం లేదనుకున్నప్పుడు డైరెక్ట్గా ఇక్కడ నుంచి వాయిస్ కమాండ్ కూడా ఇవ్వచ్చు అనమాట. మనం ఏదైతే వాయిస్ కమాండ్ ఇస్తామో అదే సేమ్ అక్కడ మనకు ట్రాన్స్లేట్ అయ్యి వస్తుందన్నమాట. ఇప్పుడు మనం మాట్లాడేది కూడా ప్రతి ఒక్కటి ట్రాన్స్లేట్ అయ్యి ఇక్కడ మనకు నోట్లో వస్తుంది చూడండి. ఇలాగా మీరు కూడా మీకు నచ్చినటువంటి లాంగ్వేజ్ మీరు సెలెక్ట్ చేసుకొని మీకు నచ్చిన లాంగ్వేజ్లోకి ట్రాన్స్లేట్ అనేది చేయొచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఇప్పుడు మనం ఏదైతే చెప్పామో అన్నీ కూడా ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ అయిందనమాట. ఇలాగా మీరు కూడా సింపుల్గా నేను చెప్పిన సెట్టింగ్ చేసుకున్నట్లయితే మీకు నచ్చిన లాంగ్వేజ్లో మీ యొక్క ఫ్రెండ్స్కు ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ డైరెక్ట్గా మెసేజ్ అనేది పంపించవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మీకు కొంత ఇన్ఫర్మేషన్ అయితే దొరికిందనుకుంటా. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కూడా షేర్ చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్, జై భారత్.